అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా యూట్యూబ్ ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. నేను ఈరోజు బాలానందంలో వచ్చిన పంతొమ్మిది వందల నలభై తొమ్మిదో సంవత్సరంలోనూ బాలానందం అనే ప్రోగ్రాము హైదరాబాద్ నుంచి వచ్చేది ప్రోగ్రాము మా చిన్నప్పుడు. ఆ బాలానందంలో వచ్చిన పిల్లలు పాడిన భుజభుజ రేకుల పిల్లుందా అనే పాట నాకు ఇంత క్రితమే గుర్తొచ్చింది. ఒకసారి ట్రై చేశాను. కానీ ఇప్పుడు ఈ పాటకు సంబంధించినవి చాలా వివరాలు నేను సేకరించాను. ఇదంతా వికీపీడియా, గూగుల్ సెర్చ్ చేస్తుంటే నాకు తెలుస్తుంది ఈ పాట వెనకాల ఇంత కథ ఉందా, ఇంత చరిత్ర ఉందా, అది తెలుసుకుంటే మనకి చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. ఇది చాలా పాపులర్ అయిపోయిన పాట. రచన అయితే చాలా బాగుంటుంది, సాహిత్యం. అసలు ఇటువంటి పదాలతోటి పాట ఉంటుందా అన్నది కూడా ఊహించలేని విషయం అన్నమాట. అది ఈ భుజభుజరేకుల పిల్లుందా, ఈ వివరాలు నేను కొంచెం చదువుతాను. మీరు పెద్దలు, నాలాంటి పెద్దలకి ఆసక్తి ఉంటుంది కాబట్టి వినండి. నాకు లాగానే తెలియని వారికి ఆశ్చర్యంగా ఉంటుందన్నమాట. భుజ భుజభుజ రేకుల పిల్లుందా ఈ పాట బాలానందం పిల్లల పెండ్లి పాట రికార్డట. బాలానందంలో పిల్లల పెండ్లి పాట రికార్డు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలోది రికార్డు ఇది. రచన రేడియో అన్నయ్య శ్రీ న్యాయపతి రాఘవరావు గారు, ఆడియో సహకారం ఆంధ్ర బాలానంద సంఘం. పాట వినే ముందుగా పాటల్లోకి వివరాల్లోకి వెళ్తే పాడినవారు ఎవరో తెలుస్తుంది. ఆ పాడిన వారెవరో మనం చూద్దామా అని ఇప్పుడు నేను సేకరించిన సమాచారంలోనూ ఉంది. ఇప్పుడు నాకు ఇదంతా ఆశ్చర్యంగా అనిపించి చదివి నేను ఆ తర్వాత పాట కూడా పాడతాను. లభించిన వివరాల ప్రకారం బాల అక్టోబర్ పంతొమ్మిది వందల నలభై ఏడు సంచికలో ఈ పాటను ప్రచురించారట. ఈ రికార్డుగా రాకమునిపే ఈ పెండ్లి పాట బహుశా రేడియోలో బాలానందంలో చాలాసార్లు ప్రసారమై ఉంటుంది. గమనిస్తే కనుక రికార్డుగా వచ్చే సమయానికి కొన్ని మార్పులు చేశారు. రికార్డు చేసే సమయానికి కొన్ని మార్పులు చేసి రికార్డు చేశారట. నా చిన్నప్పుడే నేను ఇది పాట నేర్చుకున్నాను, పాడే పాడేదాన్ని, కానీ తర్వాత అంతా మర్చిపోయాను. ఇప్పుడు నా యూట్యూబ్ ఛానల్లో నా ఈ పాత అన్నీ గుర్తు తెచ్చుకుని పెట్టుకుందాం అనుకునేటప్పటికీ ఇప్పుడు నేను వెతుక్కోవటంతో ఇవన్నీ కనిపిస్తున్నాయి. లభించిన ప్రకటన ప్రకారం అక్టోబర్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిది కంటే ముందే రికార్డుగా వచ్చింది. ఏది? ఈ భుజభుజ రేఖల పిల్లుందా అన్న పాట. జూలై పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో ఆకాశవాణి విజయవాడ నుంచి ప్రసారమైనట్లుగా తెలుస్తోంది. విజయవాడ కేంద్రం నుంచి పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో వచ్చిన ఒక పిల్లల పాటలు పుస్తకం, ఇలాంటి పాటే ఒకటి ప్రచురించారు, పిల్లల పాటల పుస్తకం అట పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో.
ఇప్పుడు పాడిన పాడిన వారి పేర్లు లభి లభించిన కొంతమంది వారి పేర్లు ఇక్కడ పొందుపరచబడ్డాయి. ఈ పాట పాడిన వారి పేర్లు అంటే అప్పట్లోనమాట పాడిన వారి పేర్లు నలభై పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలోను పాడిన వారి పేర్లు his masters voice అనేది రికార్డుగాను చేశారు. ఆ రికార్డులో అప్పుడు రికార్డింగ్ చేసినప్పుడు పాడిన వారి పాడిన పిల్లల పేర్లు నేను మెల్లగాను వెతుక్కుని చదువుతున్నాను ఇదంతాను. బొమ్మల పెళ్ళి భుజభుజరేకుల పిల్లుందా అన్న పా అన్న రికార్డులో పాల్గొన్న బాలలు చిరంజీవులు వల్లూరి సావిత్రి, శకుంతల, గాదె శ్యామల, లలిత, వావిలికొలను కృష్ణకుమారి, కందా మోహన్ బాబు, తోటపల్లి మోహన్, మాస్టర్ కుందు, గిడుగు సావిత్రి, సాలూరి లీల, గిడుగు పాప, దువ్వూరి కల్పకం, చామకూర్ చామకూర చామకూరు ఉష, చామకూరి తోటపల్లి లీల. ఇలాగా ఈ అప్పుడు పాడిన పిల్లల పేర్లు అన్నమాట ఇవి. ఇంకా ఎన్నున్నాయో ఏమో వెతుకుతున్నాను. నాకైతే చాలా ఆశ్చర్యంగా ఉంది. అప్పటిదంతా ఇప్పుడు సేకరించి మనం తెలుసుకోవటం అంటేను పాట వింటాము, ఆనందిస్తాము, దాని వెనకాల పాడిన వారి కృషి, తయారు చేసిన వారు, గ్రామ్ఫోన్ రికార్డుగాను రచించిన వారివి, ఇవన్నీ మరి తెలుసుకుంటే ఎంతో ఆనందంగా ఉంటుంది కదా. ఇవన్నీ మాకు బాగా చిన్నప్పటి నుంచి వింటాం రేడియో మూలంగాను బాగాను అలవాటైపోయి ఏంటో ఆనందంగా ఉంటుంది. ఇప్పుడు ఆ పాట నేను పాడతాను. ఆ పాట కూడా దొరికింది. ఏది భుజభుజరేకుల పిల్లుందా అన్న పాట వెతుకుతున్నాను. ఇప్పటిదాకా వివరాలన్నీ వెతికాను, వివరాలు దొరికినాయి. ఇప్పుడు ఆ పాట. రండర్రా బొమ్మల పెళ్లి చేద్దాం, అయితే మేము ఆడపెళ్లి వాళ్ళం, మేము మగపెళ్లి వాళ్ళం. పాట. భుజ భుజ రేకుల పిల్లుందా, బుజ్జారేకుల పిల్లుందా, సామీ దండల పిల్లుందా, స్వరాజ్యమిచ్చిన పిల్లుందా, భుజ భుజ రేకుల పిల్లుంది, బుజ్జారేకుల పిల్లుంది, సామీ దండల పిల్లుంది, స్వరాజ్యమిచ్చిన పిల్లుంది. అయితే మీ పిల్ల పేరు ఏమిటి? మా పిల్ల పేరు మహాలక్ష్మి. మీ మహాలక్ష్మికి భుజ భుజ రేకులకేం నగలు, బుజ్జారేకులకేం నగలు, సామీ దండలకేం నగలు, స్వరాజ్యమిచ్చిన ఏం నగలు, భుజ భుజ రేకుల జుంకీలు, బుజ్జారేకుల డింకీలు, సిరిగల మోముకు చేచుక్క, చక్కని ముక్కుకు నెలవంక, భుజ భుజ రేకులు మాకొద్దు, బుజ్జారేకులు మాకొద్దు, సామీ దండలు మాకొద్దు, స్వరాజ్యమిచ్చిన మాకొద్దు. భుజ భుజ రేకుల జడగంటల్, బుజ్జారేకుల వడ్డాణం, సామీ దండల కాసుల పేర్, స్వరాజ్యమిచ్చిన వరహాల్ పేర్. భుజ భుజ రేకులు మాకొద్దు, బుజ్జారేకులు మాకొద్దు, సామీ దండలు మాకొద్దు, స్వరాజ్యమిచ్చిన మాకొద్దు. భుజ భుజ రేకులకేం కావాలి, బుజ్జారేకులకేం కావాలి, స్వామి దండలకేం కావాలి, స్వరాజ్యమిచ్చిన ఏం కావాలి. భుజ భుజ రేకుల విద్యా జ్ఞానం, విద్యకు తగిన వినయం శాంతం, సంగీత సాహిత్య జ్ఞానం కలిగుండాలి మహాలక్ష్మి. విద్యా జ్ఞానం కలిగుంది, వినయం శాంతం కలిగుంది, గానం కాత్రం కలిగుంది మంజులవాణి మహాలక్ష్మి. సరే, మీ పెళ్లి కొడుకో, మీ పెళ్లి కొడుకు పేరేంటి? మా పెళ్లి కొడుకు మాధవుడు. మరి మీ మాధవుడికి భుజ భుజ రేకుల చదువుందా, బుజ్జారేకుల గుణముందా, చదువు గుణము సంపదలు కలిగున్నాడా మాధవుడు. భుజ భుజ రేకుల చదువుంది, బుజ్జారేకుల గుణముంది, చదువు గుణము సంపదలు కలిగున్నాడు మాధవుడు. అయితే మరి కట్నాలేంటి? భుజ భుజ రేకుల కట్నం వద్దు, బుజ్జారేకుల కానుకలొద్దు, కట్నం కానుకలన్నిటికీ సరియగు సుందరి మహాలక్ష్మి. ఆనందమానందమాయనే మా మహాలక్ష్మి పెండ్లి కూతురాయనే, మా మాధవుడు పెండ్లి కొడుకాయనే. పేరంటానికొచ్చిన ఓ పిల్లలారా, పేరంటానికొచ్చిన ఓ పిల్లలారా, ఆనందమానందమాయనే, ఆనందమానందమాయనే, ఆనందమానందమాయనే. ఇదండి, ఇట్లా సాగింది పాట. ఈ ఇందులో అది మనం గ్రహించాల్సింది ఏంటంటే, కట్నాలు కానుకలు ఏంటి, ఏం కావాలని అడిగితే విద్య వినయం ఇవన్నీ చాలు మాకు అని మగపెళ్ళివారు అంటున్నారు. ఇంతటి మెసేజ్ ఉందన్నమాట ఇందులోను, ఈ పాటలోను తెలుసుకుంటే. పాటలాగా పాడుకుంటే పాటే అంతే, ఏదో సరదాగా పాడుకోవటం అన్నది అంతటి గొప్ప సాహిత్యం అన్నమాట. ఈ రేడియో అన్నయ్య, రేడియో అక్కయ్య అన్నది మాకు బాగా అలవాటు చిన్నప్పటి నుంచి. అది విని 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 ఉన్నాము.
ప్రోగ్రాములు బాగా వినేదాన్ని నేను. తర్వాత మా అక్క, మా చెల్లి, నా తర్వాత మా చెల్లాయిలు కూడా కొంచెం విన్నట్టే గుర్తు. కాకపోతే ఇప్పుడు ఏమీ ఎవరు <laughs> మాట్లాడుకుంటం లేదు, నేనొక్కదాన్ని ఇప్పుడు ఈ యూట్యూబ్ ఛానల్లో పెట్టుకోవటం, ఇవన్నీ నేను గుర్తు చేసుకోవటం, నాతోటి షేర్ చేసుకోవటానికి కూడా ఎవరు లేరు. ఇవన్నీ నా మనసులోకి వచ్చినవన్నీ ఇలాగా మాట్లాడుతున్నాను అనమాట. ఇదైతే నాకు వివరాలన్నీ సేకరించటం చాలా ఉత్సాహంగా ఉంటుంది. చరిత్ర దేని గురించి అయినా సరే కొంచెం పూర్వాపరాలు తెలుసుకోవాలంటే నాకు చాలా ఇష్టం. అందుకని ఇవన్నీ నేను ఇప్పుడు నా ఛానల్లో పెట్టుకుంటున్నాను అనమాట. ఇలాగా ఎనభై సంవత్సరాలు నిన్న ఒక ఆవిడ పెట్టారు, ఎనభై రెండు సంవత్సరాలు నాకమ్మా ఈ పుట్టినరోజు పండుగ అన్న పాటలోనూ ఒక లైన్లోది ఇది కాదు అది అనుకుంటాని కొన్ని అక్షరాలు దిద్దారనమాట. నిజంగా చాలా సంతోషం వేసింది. ఎందుకంటే ఆ పాట నాకు అసలు ఎక్కడా లేదు కదా, రిటర్న్గా నేను రాసుకున్నది లేదు, మా అక్క రాసుకున్నది లేదు, ఆ బుక్స్ లేవు, ఏమీ లేవు. పైగా మేము ఎక్కడో సప్త సముద్రాల అవతల ఇక్కడున్నాం, అయినా ఎక్కడా లేదు, అసలు ఎక్కడా లేదు రిటర్న్గాను. మా అక్క పాడుతుండగా నేను వింటూ నేర్చుకోవటం, అలా పాడేసుకోవటం, అలా గెట్ బై హార్ట్ అయిపోయిందంటే మనస్సులోను. ఆ పదాలు ఎక్కడైనా అసలు చూడటం అన్నది రిటర్న్గా జరగలేదు కదా. ఎంత వెతికినా ఇవన్నీ ఏవేవో కనిపిస్తున్నాయి కానీ ఆ పుట్టినరోజు పాట ఇంతవరకు వచ్చి నాకు కనిపించలేదు. నాకు మెసేజ్లు పెట్టిన అమ్మలకు కూడాను అందరూ చెప్తున్నారు ఎక్కడా లేదండి అసలు ఈ పాట అని. అందరూ వెతికినా కూడా దొరకట్లేదు. ఇది ఎంత విచిత్రంగా ఉందో మరి, ఇంత మంచి పాట ఎక్కడా ఎవరూ పెట్టలేదు. పెట్టినా కూడా అది మనకి పీడిఎఫ్ రూపంలో రిటర్న్గాను లిరిక్స్ కావాలి కదా. అట్లాగే ఇప్పుడు నాకు అనిపిస్తుంది అనమాట, ఇంత మంచి మంచి సాహిత్యం ఉన్న పాటలు ఉన్నాయి, ఇవన్నీ నా ఛానల్లో చాలామంది చూస్తున్నారు. ఇప్పుడు నిన్న పొద్దున్న నేను లేచేటప్పటికి ఎయిటీ టూ ఇయర్స్, అంటే మమ్మీ మేము అమెరికాలో ఉంటున్నాం కదా, నేను పొద్దున్న ఏ పదకొండో ఆ టైంకి నేను చూస్తానన్నమాట. తెల్లారేటప్పటికి మీకు పగలు మీరు పెడతారనమాట. అవి అది చూస్తే చాలా ఆనందంగా ఉంది. ఇంకా ఆవిడకి నేను రిప్లై ఇవ్వాలి ఇవ్వాలి. ఇది నేను ఇప్పుడు వీడియో పరంగా చెప్పేస్తున్నాను అనమాట, ఆశ్చర్యం పట్టలేక చెప్తున్నాను. ఓకేనమ్మా, thank you, thank you so much for watching all of my videos and encouraging me like this. ఎంత పెద్ద వయసు వారు ఇప్పుడు ఎయిటీ టూ ఇయర్స్ నాకమ్మా అంటేను నాకు అసలు ఆనందం అనమాట, ఆశ్చర్యం కూడాను. అలా రెస్పాండ్ అవటం, చూస్తారు ఏదోను లైక్ కొడితే కొడతారు అంతే తప్ప వాళ్ళ అభిప్రాయం చెప్పటం, ఆ లైన్లో ఉన్నవేమోను కొన్ని అక్షరాలు ఇలాగా కాదు అలాగా ఉండుండొచ్చు అని చెప్పటం నాకు చాలా పరమానందంగా ఉందన్నమాట. ఇంతమంది ఇలా చూస్తున్నారా నా వీడియోలు అని నిజంగా నా జన్మ ధన్యమైనట్టు. నేను ఈ సేకరించినవన్నీ ఇలా నా కోసం నేను పెట్టుకోవటం అన్నది ప్రారంభమవటం అంతా చాలా ఆనందదాయకంగా ఉందన్నమాట ఇప్పుడు నాకు.
ఎంత మంచి టైం పాస్ కూడాను, సత్కాలక్షేపమే అవుతుంది కదా ఎటువంటి మంచి మంచి సాహిత్యంతో నేను వెతుక్కోవటం, సాహిత్యం కోసం పదాల కోసం ఆనందించటం, అది పెట్టుకోవటం, మీరందరూ కూడా ఆనందించటం, ఇది మొత్తం టోటల్గా టర్నింగ్ పాయింట్ అనమాట నా లైఫ్కి. Thank you so much, thank you. ఇప్పుడు నేను పాట ఎక్కడి నుంచి మొదలవుతుంది అన్నది కూడా పెట్టేస్తున్నాను, ఎందుకంటే పాట కోసమే కదా చూస్తారు కొంతమంది. మాటలంటే నాలాంటి పెద్దవాళ్ళకి మాటలన్నీ కావాలి, అందుకని టైం కూడా నేను మెన్షన్ చేస్తున్నాను. అది చూసుకుని పాట మాత్రమే వినొచ్చు వినాలనుకున్న వాళ్ళు. ఓకేనమ్మా, thank you so much.